పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి భక్త శిఖామణి అయినటువంటి భక్త మీరాబాయిని గురించి ఏం చెప్పారో విందాం ఇవాళ. ఈ లోకంలో మనుషులుని కొన్ని రకాలుగా విభజించారు. అందులో ఒక రకం ఏంటంటే జ్ఞానులు, అజ్ఞానులు. ఇంకో రకం మంచివారు, చెడ్డవారు. ఇంకోటి సాధువులు, భక్తులు, పురుషులు, పుణ్యపురుషులు. ఇలా కొన్ని రకాలుగా విభజించారనమాట. మానవ కళ్యాణం కోసం అలాగే మానవ ఉద్ధరణ కోసం భగవంతుడు దివి నుండి భూమికి దిగి వస్తాడు, అంటే అవతారంగా వస్తాడనమాట. అలా వచ్చినప్పుడే వాళ్ళని అవతారమూర్తులు అంటారు. అంటే సాక్షాత్ భగవత్ స్వరూపులని భావించటమే కాదు, వారిని పూజించి తమ జీవితాలను పాప పంకిల నుండి తరింపజేసుకోవటానికి ప్రయత్నిస్తారు ఆ కాలంలోని జ్ఞానులు. అజ్ఞానులు సరే, దుర్యోధనులాగా ఎదురా విశ్వరూపం చూడిన ఆయన భగవంతుడని భావించలేదు కదా, అప్పటికీ రాయబారాన్ని మన్నించలేదు, ఆ రాయబారాన్ని తిరస్కరించాడు కూడా. అంటే అంత అజ్ఞానంలో మూర్ఖులుగా ఉన్నవాడు దుర్యోధనుడు. అందుకనే జ్ఞానులు అజ్ఞానులు. జ్ఞానులేమో ఆ సమీపంలో ఆ సమయంలో పుట్టిన వాళ్ళు ఆయన దగ్గర చేరి తరించడానికి ప్రయత్నిస్తారనమాట. ఇట్టి వర్గ ప్రజల్లో అణువణున అణిగి ఉన్న భక్తి పారవశ్యం, అంటే భగవంతుడు అవతరించినప్పుడు కొంతమందికి భక్తి పారవశ్యం అలా ఉన్న జ్ఞానుల్లో భక్తి పారవశ్యం ఉంటుంది, దానిని వెలికి తీస్తాడు భగవంతుడు. అలాగే హృదిని రంగరించి మృదు మధుర గానంతో భక్తి గీతాలు కూడా ఆలపించి భక్తులకు పూజ్యురాలై వెలుగొందింది ఈమె. అట్లాంటి వాళ్ళలో ఈమె ఒకటి. అంటే మిగతా భక్తులలో ఆ భక్తిని వెలికి తీయటం అనమాట తన గానం ద్వారా. అలాంటి గానంతో తన్మయం జననం చేసి మిగతా వాళ్ళలో కూడా భక్తిని పెంపొందించినటువంటి ఆమె ఈ మీరాబాయి. ఆమె కీర్తి లోకంలో భక్తురాలుగా శాశ్వతంగా నిలిచిందనమాట. మానవుని మనుగడకు కావాల్సిందేంటి మామూలుగా అయితే ఆర్థిక పరమైనటువంటి ఆసరా, అలాగే ఆడంబర జీవితం అనుకుంటాం. కానీ ఇది కాదు వాస్తవానికి. ఏం కావాలి అంటే మానవ హృదయంలో మానవతా హృదయం ఉండాలి, తర్వాత భక్తి పారవశ్యం ఉండాలి, సకల జీవుల యందు కూడా ప్రేమ ఉట్టిపడుతూ ఉండాలి, నిరాడంబరంగా జీవించాలి. ఇది నిజంగా మానవునికి కావలసినటువంటి లక్షణాలు. మానవత కలిగి ఉండాలి, భక్తి పారవశ్యంలో మునగాలి, సకల జీవుల యందు ప్రేమ ఉట్టిపడాలి. ఇవి మానవుని ముఖ్యమైన లక్షణం అవ్వాలి.
అయితే బంధుమిత్ర వర్గ ప్రజలను ఆశ్రయించి మనం తాత్కాలికంగా లబ్ధి పొందుతూ ఉంటాం. కానీ భగవంతుని ఆశ్రయిస్తే మన జీవితమే తరింపజేయబడుతుంది. అంటే అలాగే తోటి భక్తులకు సాధువులకు ఆదర్శవంతులు అవుతాం. కాబట్టి ఇట్టి ఉత్తమ కోవకు చెందిందే ఈ మీరాబాయి. ఈమె కుర్లి సంస్థానంలో రాణా రతన్ సింగ్ కమలారాణిల ఏకైక ముద్దు బిడ్డ అనమాట. అంటే జమీందారు బిడ్డ. ఈ రాణా రతన్ సింగ్కి కమలారాణికి కూడా భగవద్భక్తి ఉంది. అలాంటి భగవద్భక్తి గల దంపతులకు జన్మించింది కాబట్టి ఇవి కూడా ఆ లక్షణాలు అబ్బిని. మరి విత్తనం ఒకటైతే చెట్టు ఇంకోటి అవ్వదు కదా. అలాగే తల్లిదండ్రుల నుంచి ఈ లక్షణాలు బాగానే అయిపోయినాయి. సరే, జలము లేని నూతులు వేయి కంటే జలం ఉన్న ఒక్క నుయ్యి చాలు కదా. అలాగే వినయ విధేయతలు కలిగి తల్లిదండ్రులు కీర్తి తెచ్చే సంతానం ఒక్కరున్నా చాలు. అట్లాగే ఈమె ఒక్కతే వాళ్ళకి సంతానం. అలా ఆ తల్లిదండ్రులకు కీర్తిని కూడా సంపాదించి పెట్టింది ఆ సంస్థానాధీశుడైనటువంటి రాణా రతన్ సింగ్కి కమలారాణికి. ఒక రోజున ఈమె దేశ సంచారం చేస్తూ ఈయన ఇక్కడికి ఒక సాధువు ఈ కుర్లి సంస్థానానికి వచ్చాడు. అంటే మీరాబాయి గారి సంస్థానానికి. మీరా తల్లిదండ్రులు అతన్ని చాలా ఆదరించారు, అతిథి సత్కారం చేశారు. ఆ సాధువు దగ్గర శ్రీకృష్ణుని కంచు విగ్రహం ఒకటి ఉంది. మీరాబాయిలో ఆ సాధువు ప్రస్ఫుటమైన భావాలు చూచాడు. అంటే ఆమెలో ఉన్న భక్తి భావాన్ని ఆ మొహంలో చూచి కనిపెట్టగలిగాడు, ముగ్ధుడయ్యాడు. అందుకని ఆ సాధువు ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న విగ్రహాన్ని తాత్కాలికంగా పూజా మందిరంలో ఉంచాడు. వాళ్ళ ఇంట్లో, మీరాబాయి ఇంట్లో పూజా మందిరంలో ఉంచాడు. మీరాబాయి ఆ విగ్రహంలో దైవత్వాన్ని ఆస్వాదిస్తూ ఎంతో ప్రేమతో దాన్ని చూసుకుంటూ ఉంది. కొంతకాలం తర్వాత ఆ వచ్చిన పరివ్రాజకుడు అంటే సాధువు కుర్లి సంస్థానాధీశుడి నుండి అనుమతి పొంది మరల దేశాటన కొరకు వెళ్ళాడు. అంటే కొన్నాళ్ళు వీళ్ళ ఇంట్లో ఉన్నాడు, ఆ తర్వాత వెళ్ళాడు అనమాట దేశాటనకి. అప్పుడు వెళితే ఏం చేశాడు, ఈ విగ్రహాన్ని తీసుకెళ్ళాలి అనుకున్నాడు. కానీ మీరాబాయి ఇవ్వటానికి నిరాకరించింది. అతడు తన హృదయేశ్వరుడు అని పరివ్రాజకుడిని వేడుకొంది. అంటే ఆమె సామాన్యమైన బొమ్మగా చూడాల, కృష్ణుని విగ్రహంగా తన హృదయేశ్వరుడుగానే భావించింది అన్నమాట. అందుకని ఇది ఇక్కడే ఉంచండి అని వేడుకుంది ఆ సాధువుని. అయినా ఆ సాధువు దాన్ని ఇక్కడ ఉంచల. దాని మీద ఆయనకి మక్కువ ఉంది కాబట్టి ఆయన తీసుకున్నాడు.
అయితే అలా తీసుకు వెళ్ళిపోయిన తరువాత మీరాబాయి ఆ విరహాన్ని భరించలేకపోయింది. వెంటనే పిచ్చివాని వలె దొర్లుతూ విలపిస్తూ మిక్కిలి దుఃఖించింది. తల్లిదండ్రులు ఓదార్చడానికి ప్రయత్నించారు కానీ విఫలమయ్యారు. ఇలా ఒకరోజు కాదు, 3 రోజులు గడిచిపోయినాయి. ఇంతలో కృష్ణ భగవానుడు ఆ మీరాబాయి యొక్క దైన్య స్థితికి జాలిపడ్డాడు. అందుకే సాధువు కలలో కనపడ్డాడు. ఆ విగ్రహాన్ని తీసుకుని తక్షణమే వెళ్ళి మీరాబాయికి ఇవ్వమని ఆదేశించాడు. కృష్ణుడే స్వయంగా సాధువుకు కలలో కనపడ్డాడు. ఆ సాధువు నిద్రలేచాడు. మరుసటి రోజు బయలుదేరి రాణా రతన్ సింగ్ సంస్థానానికి వచ్చాడు. జరిగిన విషయం చెప్పాడు. తన వద్ద ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని, కంచు విగ్రహాన్ని అక్కడ ఇచ్చి వెళ్ళిపోయాడు. అంటే మీరాబాయికి ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. ఆమె చాలా సంతోషంతో స్వీకరించింది. దానిని పూజా మందిరంలో ఉంచింది. నిత్యం స్నానం చేయించేది, తులసిమాలతో అందంగా అలంకరించేది, ఆరాధిస్తూ ఉండేదన్నమాట ఆ కంచు కృష్ణ విగ్రహాన్ని. ఆమె ఆరాధనలోని గూఢార్థం తెలుసుకోనలేని తల్లిదండ్రులు అది ఒక పిల్ల ఆటగా భావించారు. పిల్లలు మామూలుగా ఆడుకుంటారు కదా బొమ్మలు, అట్లా అట్టగా అనుకున్నారు. మామూలు రాయిని శిల్పి తొలిచి ఆకారం రూపొందించి దేవతా విగ్రహంగా మలిచిన తరువాత ఆ విగ్రహాలను రాయిగా భావిస్తే ఇక ఈ రాయిగానే మిగిలిపోతాయి. లేదా విగ్రహ రూపంలో ఉన్న శిల్పాలను దేవతాభావంతో చూస్తే వారి హృదయంలో ఆ దేవుని ప్రతిబింబమే కనిపిస్తుంది, కానీ మామూలు రాయిగా కనిపించదు. అందుకనే దానికి విగ్రహము అని పేరు. అందుకనే విశేషముగా గ్రహించే స్థానం అది. దేనిని విశేషంగా గ్రహించేదైనా భగవతత్వాన్ని. అందుకనే సాక్షాత్తు భగవత్ రూపాన్ని అక్కడ మనం చూసినప్పుడు ఆ భగవంతుని లీలాలన్నీ మనకు గుర్తుకొచ్చి ఆ అనుభూతిని మనం పొందుతాం అన్నమాట. ఇది మనకి భక్తి ఉంటే. భగవంతుడు అంతటా వ్యాపించాడు, ఉన్నాడు, బాగానే ఉంది. ఆ సత్యాన్ని కూడా మనం గ్రహించాలి. అంటే కేవలం అక్కడే ఉన్నాడు అని కాదు, అక్కడ విశేషంగా గ్రహిస్తాం ఆ సమయంలో. అంతటా ఉన్న భగవంతుని కూడా దర్శించగలగాలి. ఆ విధంగా గ్రహించకపోయినందువలనే హిరణ్యకశిపుడు స్తంభాన్ని గదతో కొట్టాడు, తుదకు నరసింహమూర్తి చేతిలో బలయ్యాడు. పూర్వజన్మ కర్మ ఫలితాలను బట్టే మానవునిలో పరివర్తన వస్తుంది. అది అంటే జన్మించిన తర్వాత రెండు అనుభవిస్తూ ఉంటాం కదా పూర్వజన్మ కర్మ ఫలితాన్ని, దానివలన కూడా ఒక్కొక్కసారి మనలో మార్పు వస్తుంది. ఆ కర్మ ఫలితం, పూర్వజన్మ కర్మ ఫలితం అన్న. కానీ అవతారమూర్తులు తమ సంకల్పాన్ని బట్టి క్రమక్రమంగా మహిమను చూపుతూ లోకోద్ధరణ కొరకు పాటుపడతారు.
మంచి ప్రవర్తన పొందిన సత్పురుషులు, భక్తులు, జ్ఞానులు స్వయం ఉద్ధరణ కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు, ముక్తి మార్గంలో పయనిస్తూ ఉంటారు. అంటే సత్పురుషులు అంటే కారణ జన్మలుగానే చెప్పుకోవచ్చు వాళ్ళని. వాళ్ళలో పూర్వజన్మ సంస్కారం వల్లే వాళ్ళు అలా పెంపొందుతుంది. అందుకనే భగవద్గీతలో కూడా యోగ భ్రష్టులు ఏమవుతారని అర్జునుడు అడిగితే, వారు యోగ ఆ భ్రష్టత్వం ఎక్కడి నుంచి పొందారు, ఎక్కడ అంటే వాళ్ళు ఆ భగవంతుని సాధన ఎక్కడ ఆపారో అక్కడ నుంచి ఆ సాధన మొదలవటానికి అనుకూలమైనటువంటి చోట్ల వాళ్ళకి జన్మ వస్తుంది అని చెప్పి భగవంతుడు చెప్పాడు. అట్లాగే పూర్వజన్మ కర్మను అనుసరించి ఇప్పుడు మనం అలాంటి ఉన్నతమైన వాతావరణంలో పుట్టి మళ్ళీ ఆ సాధనని కొనసాగిస్తాం అన్నమాట. అలాగే స్వయం ఉద్ధరణ కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు, ముక్తిగా మార్గంలో పయనిస్తూ ఉంటారు భక్తులు. మీరాబాయిలో కూడా అలాంటి పరివర్తన వచ్చింది ఈ సంఘటన వలన. అంటే మరి సాక్షాత్తు కృష్ణుడే ఆ బొమ్మనివ్వమని చెప్పి ఆ సాధువుకి కల్లో చెప్పాడు కదా. అది ఒకసారి ఆమె 5 ఏళ్ల బాలికగా ఉన్నప్పుడు ఒక రోజున ఆమెకు వివాహం చేయాలని నిశ్చయించి ఆమె చూస్తూ ఉండగా వివాహమాడినటువంటి నూతన వధూవరుల ఊరేగింపు వెళుతోంది. తల్లితో పాటు ఆమె కూడా చూసింది. ఎవరు? మీరాబాయి. ఏమిటమ్మా అది అని అడిగింది. అంటే ఆమె ఏమన్నదంటే కొత్తగా పెళ్ళయింది అని చెప్పింది. నూతన దంపతులు అని తల్లి సమాధానం చెప్పింది. అయితే తల్లిని వదలలామె, మరి నాకు ఎప్పుడు వివాహం అవుతుంది అని అడిగింది అన్నాడు తల్లిని. నా భర్త ఎవరు అని కూడా అడిగింది. ఆ మాటలకి అంటే చిన్నపిల్ల అట్లా మాడితే తల్లికి ఆనందం వేసింది. అదిగో ఎదురుగా ఉన్న శ్రీకృష్ణుడే నీ భర్త అని చూపించింది అనమాట. ఆమె పక్కకి వెళ్ళిపోయింది. ఎవరు? తల్లి. ఇక ఆ బాలికకి అంటే 5 ఏళ్లుగా ఉన్నటువంటి మీరాబాయికి ఇక నిజమే ఈమెనే నా భర్త అనుకుంది. ఆ విగ్రహం వద్దకి వెళ్ళింది. తదేక దృష్టితో చూసి భక్తి పారవశ్యంతో కనుకొలకల నుండి ఆనంద బాష్పాలని చెక్కేళ్ల నుండి జారి పడుతూ ఉంటే అక్కడి నుంచి కదల మీరాబాయి. ఇక అంటే తొలి చూపులోనే తన బ్రతుకుని కృష్ణునికి అంకితం చేసిందనమాట.
అంతటి మహాభక్తురాలు మీరాబాయి. అయితే అజ్ఞానాంధకారంలో అలమటిస్తున్నట్టు మానవాళికి ఇదన్నీ తెలియవు. అలాంటి మానవాళి కూడా ప్రేమ జ్యోతిని వెలిగించినటువంటి సాధ్వీమణి. అభము శుభము తెలియని పసిబాలికలో వచ్చిన ఈ మార్పును తల్లిదండ్రులు పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఏదో చెప్పింది ఆమె మామూలుగా ఆ కృష్ణుడని భర్తని. అయితే దానివల్ల ఆమెలో వచ్చిన మానసిక పరివర్తనలు గమనించలేదు తర్వాత. అట్లాగే మరి వివాహం చేసేయాలని నిశ్చయించుకున్నారు. తర్వాత మీరాబాయి వాళ్ళ నిర్ణయానికి అడ్డుకునే శక్తి లేకపోయింది. ఆమె నిరంతరం విగ్రహారాధనలోనే నిమగ్నమై ఉండేదన్నమాట. ఆ విధంగా మీరా తల్లిదండ్రులు వరుని కొరకు అన్వేషిస్తున్నారు. నిజంగానే చిత్తూరు సంస్థాన రాజపుత్ర వీరులైనటువంటి రాణాసింగ్ కుమారుడు భోజరాజుతో మీరా వివాహం నిశ్చయమైంది. కడు వైభవంగా చేశారు తర్వాత వివాహం. పెళ్లి సమయంలో కూడా పూర్వపు పరివాచకుడు ఇచ్చిన విగ్రహాన్ని తన వెంటే ఉంచుకుంది. కానీ ఆమె కృష్ణ భగవానునితోనే తన వివాహం జరుగుతున్నట్లుగా భావించింది. లౌకిక జీవనానికి ఆధ్యాత్మిక బంధాలకి పొత్తు కుదరదు కదా. ఆమె మనస్సు ఇంకనూ ఆధ్యాత్మిక చింతనలోనే నిమగ్నమై ఉంది. వివాహానంతరం మీరాబాయిని అత్తవారింటికి పంపారు. అత్తవారింట్లో కూడా మీరాబాయి విగ్రహ సేవలోనే మునిగి తరచూ పరధ్యానంలో ఉండేది. భర్తను గురించి కానీ భర్తతో సంసారం చేయటం గురించి కానీ అసలు పట్టించుకోలేదామె. ఆమె ప్రవర్తనకు యువకుడైన భోజరాజుకి మనసులో బాధ వేసింది. ఎదుటి మనిషిలోని బలహీనతలు ఇతరులకు బాగా ఉపయోగపడతాయి కదా సహజంగా. భోజరాజు తల్లి మీరాను మార్చడానికి ప్రయత్నించింది. భర్తను దైవంగా భావించి అతన్ని సంతోషపెట్టమని బోధించింది కూడా అత్తగారు. కానీ బాల్యంలోనే తన మనస్సును దోచుకున్న శ్రీకృష్ణుడు తప్ప అన్యులకు సమర్పించలేననే స్థితిలో ఉంది ఆమె. అంటే భోజరాజునికి సోదరు ఉంది, ఒక సోదరి, ఆమె పేరు ఉదా. ఆమె సమయం చూసి కాటేయాలని చూస్తోంది. మీరాపై భోజుడికి అనుమానం కలిగించింది. అంటే అలా అనుమానం కలిగిస్తే శిక్షిస్తాడు కదా అని. ఒక రోజున ఉదా అంటే మీరా ఆడబడుచు అన్నమాట, ఏం చేస్తోందో మీరా అని చూడటానికి గది దగ్గరికి వెళ్ళింది. గది తలుపులు వేసి ఉన్నాయి. లోపల నుండి మీరా ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా మాటలు ఆమెకి వినపడ్డాయి.
వెంటనే ఉదాకి అనుమానం కలిగింది. వెళ్ళి సోదరుడితో చెప్పింది, నీ కీర్తి ప్రతిష్టలు వంశగౌరవాన్ని నాశనం చేస్తోంది, ఇట్రా నువ్వు అని మీరాదే ఆ గది దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ ఆయన కూడా అట్లా తలుపు దగ్గర వేసింది కదా, అక్కడ వింటుంటే మాటలు వినపడుతున్నాయి, మీరా ఎవరితోనో మాట్లాడుతుంది ఉన్నట్టుగా. తటాలను తలుపు తీసి లోపలికి ప్రవేశించాడు. ఏమీ లేదు, ఆమె కృష్ణుని విగ్రహాన్ని ఒడిలో పెట్టుకుని ఆ భక్తి పారవశ్యంలో కృష్ణుడితోనే మాట్లాడుతుంది తన్మయురాలే. ఆ దృశ్యాన్ని చూసినటువంటి భోజరాజుకి ఆశ్చర్యం వేసింది, మతి తప్పినట్లు కూడా అయ్యింది. ఆ తర్వాత మరి పక్కనే సోదరి ఉంది కదా, ఆ సోదరికి ఉండి ఇంకేం అనలేక, అంటే మీరాని గ్రహించాడు అట్ట భక్తి పారవశ్యం ఉందని, అయినా ఏమీ అనలేక ఆ సోదరి మళ్ళా ఏం చేస్తుందో అని బిగ్గరగా కేకలేసి చావరాదా అని ఆ మీరాని తిట్టి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అంటే శ్రీకృష్ణుని లీలలు మూర్ఖులైన భోజరాజు అతని సోదరి ఉదా కూడా గ్రహించలేదన్నమాట. మీరాబాయి భర్త మాటకు విలువిచ్చింది. సాయంకాలం ఆ రోజు నదిలో పడటానికి ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళింది. ఆ వెళుతూ ఉండగా మేఘశ్యాముడే వెనక నుండి వచ్చాడు. బృందావనానికి రమ్మని చెప్పాడు. అదృశ్యమయ్యాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుని దర్శించుకోనిన మీరాబాయి ఇంకా ఆనందడోలికల్లో ఊగిలాడింది. తేరుకుంది. భర్తకు చెప్పకుండా నేరుగా బృందావనం వెళ్ళిపోయింది. బృందావనంలో మీరాబాయి కొంతకాలం గడిపింది. ఆమె భక్తి ప్రపత్తులను చూచారు అక్కడ వాళ్ళు. ఇతర భక్తులు ఎందరో ఆకర్షితులయ్యారు. ఆమె పేరు దేశం నలుమూలలా వ్యాపించింది. బృందావనంలో మీరాబాయి ఉన్నదనే విషయం తెలుసుకున్నాడు భోజరాజు. అక్కడికి వచ్చాడు, ప్రాధేయపడ్డాడు. ఆమెను వెంట తీసుకుని వెళ్ళాడు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని జన్మస్థలానికి 50 మైళ్ళ దూరంలో ఉన్న బర్సానా అనే గ్రామంలో రాధాదేవి జన్మించింది. అదే గ్రామంలో ఇంకో గోపిక ఉంది. ఆ గోపిక శ్రీకృష్ణుని స్నేహితులలో ఒకరైన గోపాలునికి ఇచ్చి వివాహం చేసి అత్తవారింటికి ఆమెను పంపుతున్నప్పుడు ఆ గోపిక తల్లి కూతురుతో, కృష్ణునితో చెలిమి ఇంకా పెట్టుకోవద్దు, అతనికి దూరంగా ఉండమని బోధించింది. మరి ఇప్పుడు దాకా మరి కృష్ణుడితో చెలిమి చేసింది కదా, అందుకని వద్దని చెప్పింది. అలా కనుక చేస్తే మళ్ళీ చెడిపోతామని కూడా హెచ్చరించి పంపించింది. వేరే గోపాలుడు స్నేహితుడు ఇంకోళ్ళకి ఇచ్చి చేశారు కదా. అప్పుడు తల్లి మాటలు వినక విన్న గోపిక ఏం చేసింది, తల్లి మాటలు విని గోపిక అత్తవారింటికి వచ్చిన తర్వాత ఒకనాడు స్నేహితుని పలకరించడానికి శ్రీకృష్ణుడు రాగా, అంటే శ్రీకృష్ణుడి స్నేహితుడే కదా ఈ గోపిక భర్త, అక్కడికి ఈ గోపిక భర్తని పలకరించడానికి శ్రీకృష్ణుడే వచ్చాడు. అప్పుడు తల్లి మాటలు గుర్తుకొచ్చినాయి. అందుకని ఈ కృష్ణుడితో మాట్లాడకుండా ముఖం చాటేసుకుంది.
కొంతకాలానికి ఆమె తన తప్పు తెలుసుకుంది. మన్నించమని శ్రీకృష్ణుడిని వేడుకుంది. మళ్ళీ కృష్ణుడు ఆమెను ఆశీర్వదించాడు. కలియుగంలో జన్మించి నా కొరకు పరితపిస్తావు, నేను విగ్రహ రూపంతో నీ వద్దకు వస్తాను అని అభయమిచ్చాడు. ఆ గోపికే ఇప్పుడు మీరాబాయిగా జన్మించి కంచు విగ్రహం రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుని ధ్యానించుకుంటూ నిరంతరం తన్మయత్వంలో ఉందన్నమాట. ఇక మీరాబాయిని భోజరాజు వచ్చి తీసుకెళ్ళాడు కదా ఇంటికి బృందావనం నుంచి. ఆమె చిత్తూరు, ఆ చిత్తూరు కదా వాళ్ళ సంస్థానం, అక్కడికి వచ్చింది. ఆమె వచ్చిన తర్వాత భోజరాజు కొద్ది కాలానికి చనిపోయాడు. అతడు చనిపోయిన తర్వాత అతని తమ్ముడు విక్రమ్ సింగ్ రాజు అయ్యాడు. విక్రమ్ సింగ్ రాజు అయిన తర్వాత అతని సోదరి ఉదా మీరా ఎందుగల వెనుకటి ఈర్ష్యాద్వేషాలని విడనాడలేదు. ఇంకా మరలా ఆ విక్రమ్ సింగ్కి మీరాబాయి మీద పితరులు చెబుతూ ఆమె పైకి ఉసిగొల్పిందనమాట. మరి విక్రమ్ సింగ్ భోజరాజులాగా అంత సద్భావన కలవాడు కాదు, మూర్ఖుడు అనమాట వాడు. అంటే మీరాబాయి మరిదిగా. అతడు తన సోదరుతో కలిసి మీరాకు విషం ఇచ్చారు. భగవత్ కృప వలన అది అమృతంగా మారి మీరాబాయిని ఏమీ చేయలేదన్నమాట. ఆ తర్వాత రెండోసారి పూలబుట్టలో నాగుపాము నుంచి గదిలో పంపారు. ఆ పాము మల్లెపూల హారంగా మారిపోయింది. తర్వాత మూడో ఊరుకోలా, అరే 2 సార్లు మనం విఫలమయ్యాము, భగవంతుని అనుగ్రహం అటు ఉంది, మనం కూడా మీరాబాటలో నడుద్దామనే జ్ఞానం వాళ్ళకి రాలా ఇంకా. అంటే మీరా యొక్క ఖ్యాతి నలుదశలా వ్యాపించాలంటే ఇలాంటి పరీక్షలు జరగాలి కదా. అలా మూడోసారి పరుపు కింద పదునైన కత్తులు ఉంచారు. అవి మీరా పడుకుంది కానీ అవి గులాబీలుగా మారిపోయింది. ఈ విధంగా విక్రమ్ సింగ్ తన సోదరి ఉదాతో కలిసి ఆమెను చంపడానికి అనేక కుతంత్రాలు చేశారనమాట. అవన్నీ కూడా విఫలమైనవి. కారణం భగవంతుని అనుగ్రహం. తన మరిది ఆడపడుచు పెట్టే బాధలు భరించలేక మీరాబాయి తులసీదాసుకు ఉత్తరం రాసింది. తనకు విముక్తి మార్గాన్ని తెలుపమని కోరింది. అంటే తులసీదాసు అంటే ఇంకొక ఆయన భక్తుడు అనమాట. తులసీదాసు ఆమెకు సమాధానం పంపుతూ, సీతారాములను సేవించలేని బంధువులను కూడా శత్రువులుగా భావించి వెంటనే త్యజించుట మంచిదని సలహా ఇచ్చాడు ఈ తులసీదాస్. అదే మనం చదువుకున్న తులసీదాస్. తదుపరి మీరాబాయి తులసీదాస్ యొక్క సందేశాన్ని స్వీకరించింది. సంసార బంధాన్ని తెంచుకుంది. మరల బృందావనానికి వెళ్ళింది. అక్కడ కొంతకాలం ఉంది. ఆ తర్వాత ద్వారకకు వెళ్ళింది. ఆమె నిర్మలమైన భక్తికి అనేక మంది మెచ్చుకొని ఆమెకు దాసోహం అన్నారు. ఒకనాడు ఆమె భక్తి పారవస్యంలో గీతాలాపన చేస్తూ ఉంటే హఠాత్తుగా విగ్రహం నుండి దేదీప్యమైన వెలుగు ఒకటి బయలువెడలింది. ఆమెలో ప్రవేశించింది ఆ వెలుగు.
ఆ తర్వాత మరి కొన్ని క్షణాల్లో ఆ వెలుగు మళ్ళీ విగ్రహంలో ప్రవేశించింది. విగ్రహంలో ఒక వెలుగు ఉంది బయటికి కనపడి అది ఆమెలో ప్రవేశించి ఆమె నుంచి మళ్ళీ విగ్రహంలోకి ఆ వెలుగు ప్రవేశించింది. అంటే మీరాబాయి అసువులు కోల్పోయిందనమాట, భగవంతుల్లో లీనమైందనమాట. భక్తులందరూ కూడా ఆ దృశ్యాన్ని చూచారు, సంభ్రమాశ్చర్యాలతో నిశ్చేష్టులయ్యారు. మీరాబాయి యొక్క భక్తిని గురించిన పేరు ప్రఖ్యాతులు దేశంలో నలుమూలలా వ్యాపించినాయి. ఈ విషయం అక్బరు చక్రవర్తి కూడా తెలుసుకున్నాడు. ఆమెను చూడాలన్న ఉద్దేశంతో తన ఆస్థాన సంగీత విద్వాంసుడైనటువంటి తాన్సేనుని వెంట తీసుకుని మారు వేషంలో చిత్తూరు సంస్థానానికి వచ్చాడు. మీరాబాయి తమ్ముర తంత్రులు మీడుతూ ఉంటే అక్బర్ హృదయం మంచు వలె కరిగి ఆమె పాడు పాటలో లీనమై తన్మయుడయ్యాడు. ఆ భక్తి గీతం పాడటం విరమించగానే అక్బర్ పాదుషానే ఈవిడ మానవ మాత్రురాలు కాదని తలచి తన హోదాను కూడా లక్ష్య పెట్టకుండా ఆమెకు పాదాభివందనం చేశాడు. తరువాత ఒక రత్నాల హారాన్ని బహుకరిస్తూ దానిని శ్రీకృష్ణ భగవానుని మెడలో అలంకరించమని వేడుకొన్నాడు. మీరా మొట్టమొదట ఆ హారాన్ని స్వీకరించడానికి ఒప్పుకోలే. కానీ పాదుషా యొక్క ప్రగాఢ సంకల్పాన్ని, భక్తిభావాన్ని కాదనలేక స్వీకరించింది. పూర్వజన్మ సుకృతం వలన మరియు శ్రీకృష్ణుని ఆశీర్వాదం వలన ఆనాటి గోపిక మీరాగా జన్మించింది. అంటే ఆ గోపికే మీరా. తనను తాను ఉద్ధరించుకొనటమే కాకుండా ఈ పుణ్య భారతావనిలో ఉన్న భక్తకోటికి ఆదర్శవంతురాలై వారి హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోయింది. అట్టి దివ్యశక్తి గల స్త్రీలకు జన్మభూమి, పవిత్ర భూమి ఈ భారతదేశం. ఇది జన్మభూమి, పవిత్ర భూమి, కర్మభూమి కూడా. ఇలాంటి అంటే ఒక గోపిక కృష్ణుని మర్చిపోవని చెప్పి తన తల్లి అత్తవారింటికి ఆ గోపికని వివాహం చేసి పంపించేటప్పుడు మర్చిపోమని చెప్పింది కదా, అందుకని భర్తతో పాటు కాపురానికి వచ్చిన తర్వాత ఆ భర్తని చూడటానికి వచ్చినటువంటి శ్రీకృష్ణుని పలకరించడం మానేసింది. అది తప్పని తెలుసుకుని తర్వాత చింతిస్తూ ఉంటే అప్పుడు ఆ గోపికకి వచ్చే జన్మలో నీవు ఇలా విగ్రహంగా నువ్వు పుడతావు, కంచు విగ్రహంలో శ్రీకృష్ణుని ధ్యానిస్తూ నన్ను చేరుకుంటావు అని చెప్పాడు అనమాట. అంటే విగ్రహ రూపంలో నన్ను ధ్యానిస్తూ చేరుకుంటావు అని చెప్పాడు అనమాట. ఆ గోపికే మీరాబాయిగా జన్మించింది. అంటే పూర్వజన్మ సంస్కారం ఉంటే ఇంత కారణ జన్మలుగా పుడతారనమాట. వాళ్ళు తరించడమే కాకుండా వాళ్ళతో పాటు కొంతమంది తరింపజేస్తారు. అలాంటి భక్తులకు కొదవలేదు భారతదేశంలో అంటూ ముగించారు రచయిత. స్వస్తి.